ప్రభుత్వాన్ని మనం తీసుకొస్తామని ప్రతిరోజు ఇదే గొడవ. కాంగ్రెస్ పార్టీలో ఉండగా రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో ఈ డివిజన్లో ఎన్నో రేషన్ కార్డులు, పెన్షన్లు. ఫయాజ్ నాయకత్వంలో వైఎస్ఆర్సీపీలో చేరుతున్న పిల్లల పేర్లు అస్లం, జాఫర్, సద్దాం, ఫారూక్, ఫయాజ్, రాజా రసూల్, అస్లం, కరీముల్లా, అఖిల్, యాసిన్, సుహేల్, ఖలీల్, ఫయాజ్, తమీం, యూసుఫ్, షాహిబ్, ఖాలిద్, ఇమ్రాన్.
ఫయాజ్ భాయ్, నిజంగా కూడా ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని నెల్లూరు నగరంలో మీరు ప్రారంభించారనే చెప్పాలి. మైనారిటీస్ అనేది పార్టీలో మీరు పేరుకే మైనారిటీస్, కానీ ఈ పార్టీలో మీరు ఎప్పుడూ కూడా మెజారిటీగా మీరే ఉంటారు.
రోజు జగన్మోహన్ రెడ్డి గారికి, anil kumar yadav గారికి తోడుగా ఉండి నడుస్తున్నటువంటి మన సమ ఉద్యోగులైనటువంటి యువకులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం.
ఈ రాష్ట్రంలో ఓటు దొంగలు తయారయ్యారు. మన ఓటుని తీసేసే దొంగలు తయారయ్యారు ఈ రాష్ట్రంలో. ఫోన్ చేస్తారు, ఎవరికి ఓటేస్తారు, వైఎస్ఆర్సీపీకి ఓటేస్తారని చెప్పి మనం ఫోన్ పెట్టంగానే మన ఓటు ఉండట్లా. ఈ ప్రభుత్వం ఎలాగుంది, బాగాలేదు, అరగంటలో మన ఓటు ఉండదు. ఆ విధమైన దొంగలు ఈ రాష్ట్రంలో తయారయ్యారు, మన ఓట్లు తీసే పరిస్థితి ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఓటు ఉందో లేదో చూసుకోండి. జగన్ అన్నకి వేసే ప్రతి ఓటు ఉందో లేదో వెరిఫై చేయించుకొని ఓటు ఎక్కించుకోమని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను అన్న. అదే కాకుండా ఇంకా నెల్లూరు నగరానికి వద్దాం అన్న. మీ అందరికీ తెలుసు, మీ అందరి ఆశీస్సులు దీవెనలో 2014లో నేను శాసనసభ్యుడిని అయ్యా. నాకు అధికారం, నేను శాసనసభ్యుని అయ్యాను, కానీ మన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రాలా. 4 సంవత్సరాల 10 నెలల పాటు ప్రజల పక్షాన పోరాటం చేశాను, ప్రతి గడపకి వచ్చా తిరుగుతా ఉన్నా. ఈరోజు మరోసారి ఎన్నికలు వచ్చినాయి. ఈరోజు నా మీద ఒక వ్యక్తి వచ్చాడు, నేనున్నాను, నేను పెడతాను 100 కోట్ల రూపాయలని ఈరోజు ముందుకు వచ్చాడు. మీ అందరికీ కూడా తెలుసు. ఈరోజు మిమ్మల్ని అందరినీ ఒకటి అడుగుతున్నాను, 4 సంవత్సరాల 10 నెలల పాటు మంత్రి నారాయణ అనే వ్యక్తి ఏ ప్రాంతానికైనా వచ్చాడా, ఏ వీధైనా తిరిగాడా, ఎవరినైనా పలకరించాడా అని ఒక్కసారి మిమ్మల్ని అందరినీ కూడా అడుగుతా ఉన్నా. ఈరోజు వచ్చాడు, రాష్ట్రంలోనే అత్యధికంగా డబ్బు తీసుకుని వచ్చి అనిల్ కుమార్ యాదవ్ని ఓడగొట్టాల. ఈరోజు TV9లో కూడా చూసాం, చంద్రబాబు నాయుడు గారు 6 మందిని ఓడగొట్టాలా, దాంట్లో నేను ఒకడిని. 6 మందిలో కూడా వందల కోట్లు ఈరోజు నా మీద పెట్టి నన్ను ఓడగొట్టే ప్రయత్నం ఈరోజు మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను అన్నమా. ఈరోజు నా మీద చేసే ప్రయత్నం చేస్తున్నాను. ఈరోజు మిమ్మల్ని అందరినీ ఒకటి అడుగుతా ఉన్నా, మంత్రి నారాయణ గారిని కూడా ఈరోజు అన్నాడు, మేం కాదు రాష్ట్రం అంతా ఆయన చీకటి మంత్రం అంటుంది. అంటే ప్రజలు మేల్కొన్నప్పుడు తిరగడు ఆయన, ప్రజలు నిద్రపోయిన తర్వాత తిరుగుతాడు అనమాట. అంటే ప్రజల సమస్యలు ఎక్కడ అడుగుతారేమో అని చెప్పి 10 గంటలకి టార్చ్ లైట్లు పెట్టుకొని తిరుగుతూ ఉంటాడు. 10 గంటలకి ఎందుకే కనిపించకుండా తిరిగి వెళ్ళిపోతుంటాడు. అయ్యా నువ్వు ప్రజలు కనిపించేటప్పుడు తిరుగు, చీకట్లో తిరగమాక, నిన్ను చీకటి మంత్రి అంటున్నారంటే ఈ రోజు ఒక మాట చెప్పాడు ఆయన, నన్ను చీకటి మంత్రి అంటున్నారు, నేను చీకటి మంత్రి అంటున్నారు, నేను చీకట్లో చదువుకొని వచ్చాను అని అన్నాడు. చీకట్లో చదువుకొని వచ్చినంత మాత్రాన చీకట్లో తిరగమని ఎవరు చదవ చెప్పలా, పొద్దున్నే తిరుగు స్వామి, ప్రజల సమస్యలను అందరూ అడుగుతా ఉన్నారు. ఈ రోజు మరోసారి అడుగుతా ఉన్నాం, చీకట్లో చదువుకొని వచ్చాను, చీకట్లో చదువుకొని వచ్చాను అన్నావు. ఈ రోజు వేల కోట్లు సంపాదించుకున్న నువ్వు చీకట్లో చదువుకుంటున్న కుటుంబానికి ఒక్క బిడ్డకైనా ఊరికినే చదువు చెప్పావా, ఒక్క బిడ్డకైనా ఒక రూపాయి తీసుకోకుండా చదువు చెప్పావని అడుగుతా ఉన్నా.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం 123 Nellore YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.